కాంగ్రెస్ ప్రకటించిన ఆరు పథకాలలో భాగంగా gruha jyothi పథకం ద్వారా లబ్ధిదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని ప్రకటించారు. ఇందులో భాగంగా అభ్యర్థుల ఎంపికపై telangana ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు సిద్ధమవుతోంది. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తోంది. క్షేత్రస్థాయిలో విద్యుత్ శాఖ సిబ్బంది ఇంటింటికి తిరుగుతూ వివరాలను సేకరిస్తున్నారు. అర్హుల వివరాలను ఈ నెల పదిహేనులోగా సిద్ధం చేయాలని ఉన్నతాధికారులు టార్గెట్ విధించారు. విద్యుత్ శాఖ సిబ్బంది, లైన్మెన్లు, బిల్లింగ్ సిబ్బంది ఇంటింటికి వెళ్తున్నారు. మీటరు ఎవరి పేరుతో ఉంది, నెల నెల ఎన్ని యూనిట్లు వాడుతున్నారు, ఆధార్ కార్డు, పాత రేషన్ కార్డుల వివరాలను ఐఆర్ మెషిన్లో అప్లోడ్ చేస్తున్నారు. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే ఆ కాలంను వదిలేస్తున్నారు. అద్దెకున్న వారి వివరాలను కూడా సేకరిస్తున్నారు. జనవరి నెల బిల్లుల సేకరణకు వెళ్తున్న సిబ్బంది పనిలో పనిగా gruha jyothi దరఖాస్తుదారుల వివరాలను సేకరిస్తున్నారు. ఈ ప్రక్రియ ఈ నెల పదిహేనులోగా పూర్తి చేసి ప్రభుత్వానికి రిపోర్ట్ పంపించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కాగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలుకు సంబంధించి ఇంకా మార్గదర్శకాలు ఖరారు కాలేదని అధికారులు చెబుతున్నారు.